హాయ్ అండి. ఇంకా దసరా అయిపోయింది, పిల్లల హాలిడేస్ కూడా అయిపోయినాయి. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి కదా. అయితే మాకు కాకినాడ వరకు అయితే దొరకలేదు టికెట్స్, ట్రైన్స్ అసలు ఖాళీ లేవు. అయితే వైజాగ్ వరకు టికెట్ తీసుకున్నాము, అక్కడ నుంచి మళ్ళీ మారుదాంలే అనేసి. మాకు పలాసలో ట్రైన్ లెవెన్కి స్టార్ట్ అయ్యిద్ది. అయితే ఇంటి దగ్గర టిఫిన్ చేసి రెడీ అవ్వి ఆటో బుక్ చేసుకుని అయితే పలాసకి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ మా ఊరు నుంచి పలాస వెళ్ళే రోడ్లు అన్నమాట. తోటలు అన్నీ జీడి తోటలే ఉంటాయి. మొన్న అయితే నైట్ కాబట్టి నేను చూపించలేకపోయాను. మళ్ళీ జీడిపప్పు షాప్లో అన్నీ కూడా చూపిస్తున్నాను. మేము లెవెన్కి అని చెప్పాను కదా ట్రైన్, కానీ ట్రైన్ చాలా లేట్ అనమాట. ట్వెల్వ్ అయిపోయింది వచ్చేటప్పటికి. ట్వెల్వ్కి అయితే ట్రైన్ ఎక్కేసాము. ఇంకా లంచ్ అయితే వైజాగ్లోనే తింటాము. మా పిల్లలు ఇంకా జర్నీ అంతా భలే ఎంజాయ్ చేశారు, ఆడుకుంటూ బయట చూసుకుంటూను. మళ్ళీ వైజాగ్లో అయితే ట్రైన్ మారాలి కదా, అందుకని టికెట్స్ చూశారు ఏమైనా ట్రైన్స్ ఉన్నాయేమో అని. అయితే ఏమీ లేవు. సామర్లకోటకి అయితే నైట్ సెవెన్కి అయితే ట్రైన్ ఉందన్నారు. మేము వైజాగ్ వెళ్ళేటప్పటికి త్రీ అయ్యింది. త్రీ నుంచి సెవెన్ వరకు అయితే వెయిట్ చేయాలి అక్కడ వైజాగ్లోని. ఆ గ్యాప్లో మేము ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.